తెలిసిన విషయమే నందమూరి హీరోలు balakrishna మరియు ఎన్టీఆర్ల మధ్య పెద్దగా మాటలు లేవన్న విషయం. కానీ ఇద్దరు కలిసి ఉంటే చూడాలని కామన్ ఆడియన్స్ ఎప్పటి నుండో కోరుకుంటున్నారు. ఎన్టీఆర్ కూడా అందుకు సిద్ధంగానే ఉన్నా బాలయ్య మాత్రం బెట్టు తగ్గించడం లేదు అనేది ఇన్సైడ్ వర్గాల వాదన. కాగా బాలయ్యతో కలవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిన ఎన్టీఆర్ ఇప్పుడు మరోసారి janatha garage బైక్ని గిఫ్ట్గా ఇచ్చి మరో పది లక్షలను విరాళం ఇచ్చాడు. అది ఎవరికో ఇవ్వకుండా ఎన్టీఆర్ ట్రస్టులో భాగమైన బాలయ్య నిర్వహణలో ఉన్న బసవరామ ట్రస్ట్కి ఇవ్వడం మరోసారి కలిసి ఉందామని బాలయ్యకు సంకేతాలు పలికినట్లే అని అంటున్నారు విశ్లేషకులు. మరి బాలయ్య నుండి ఎలాంటి స్పందన వస్తుందో అని ఇప్పుడు అందరూ ఆశగా ఎదురుచూస్తున్నారు.